Welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనం మంచి డోలాలో మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చాయండి. తక్కువ బడ్జెట్లో చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో సాఫ్ట్ క్లాత్ వస్తుందండి. నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో అయితే మా షాప్ అయితే ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి. మీకు వీడియో కాల్ అయినా చూపిస్తాము, వీడియో తీసి అయినా కానీ పంపిస్తామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మనం పెడుతూనే ఉంటాము. మంచి మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన మంచి మంచి ఆఫర్లు మీకు ఏ శారీ నచ్చినా కూడా శారీ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు వెంటనే. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఇది డిజిటల్ డోలా సిల్క్ వస్తుందండి. లైట్ వెయిట్లో సాఫ్ట్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే కంచి బార్డరు, వీవింగ్ బార్డర్ వస్తుంది. మిగతా మొత్తం మనకి ప్రింటింగ్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలా డిజిటల్ లైన్స్ లాగా వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ అయితే బయట 650 ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 449 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. నేను అన్నీ చూపిస్తాను మీకు. మంచి మిర్చి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి dark Rama green. Next colour dark green colour వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఇలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. చూడండి, ఇది కూడా మనకి చాక్లెట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. Light green colour. చూసారు కదండి, ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అయితే మనకు అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఉంటుందండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారు కదండి, వాళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.